రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ఫక్రుద్దీన్ గ్యాంగ్ అక్బర్ హిల్స్‌లో ఓపెన్ ప్లాట్లను లాక్కుంటోంది. వీరు సీసీటీవీ కెమెరాలు, కత్తి, బొమ్మ పిస్టల్, హుక్కా మొదలైనవి చూపుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న 9 మంది సభ్యులను పట్టుకున్నారు పోలీసులు.
मालूम है, नहीं मालूम है, नहीं बोल रहा हूँ।
मंसूर भाई।
डिस्कशन करें तो कुछ आ रहा है आप?
नहीं नहीं, ठहर जाओ। अरे देखो, अपने को सर्वे नंबर बता रहे, यूएलसी बता रहे।
काम कैसा रुकाते हैं?
नहीं रुकाना है काम। चलो ठीक है, कर लो।
काम करो, काम करा रहे यासीन।
कर लो काम। काम चालू करो।
రాసుకుంటూ ఉన్నారు కాబట్టి దీంట్లో ఉన్న ఒక వ్యక్తి మన శంషాబాద్లో ఫామ్ హౌస్లో అరెస్ట్ చేసిన వ్యక్తి ఇది చేస్తుంది. ఇదే గ్యాంగ్ మనకి నార్సింగ్లో బృందావన్ కాలనీలో కూడా ప్లాట్లో ఇట్లా ఓపెన్ ప్లాట్ మీద కబ్జాకి వీళ్ళకే లింక్ ఉంది అని అనుకుంటున్నాము. ఇంకా ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ వస్తాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.